హల్లెలూయా. సంతోషంగా ఉన్న వాళ్ళందరూ ఒకసారి రెండు చేతులు ఎత్తి దేవునికి వెలుగెత్తి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. సమస్త మహిమ ఘనత యేసయ్యకు మాత్రమే చెల్లును గాక. ఆమేన్. ఈ రాత్రి మరి ఈ ప్రాంతానికి రావడాన్ని బట్టి మరి కుటుంబ సమేతంగా మమ్మల్ని ఆహ్వానించారు దైవజనులు. అయితే మేము మేము రావడం జరిగింది. నా భార్య రాలేదు, నా పాప నా భార్య రాలేదు, వారు వైజాగ్లో ఉన్నారు. అయితే నేను మాత్రం మీ మధ్యకి వచ్చాను. ఈ సమయంలో మరి మీ మధ్యకి రావడాన్ని బట్టి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. ఈ స్థలం, ఈ ప్లేస్ అంతా చూస్తుంటుంటే ఇక్కడ దేవుని సన్నిధి అల్లాడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. రైట్, ఈ సమయంలో మనం కొన్ని నిమిషాలు దేవునికి ఆరాధన చేద్దాం. ఎంతమంది దేవునికి ఆరాధన చేయాలని ఇష్టపడుతున్నారు? ఆమేన్. అయితే లేచి నిలబడదాం. ప్రియులారా, దేవునికి మనము ఆరాధన చేయాలి. ప్రియులారా, ఆయన మన దగ్గర నుంచి కోరుకునేది ఆరాధన. ఆమేన్. ప్రియులారా, ఆరాధన అంటే మనము దేవుణ్ణి ప్రేమించటమే. ఆరాధన అంటే మన క్రెడిట్ అంతా దేవునికి ఇవ్వటమే. ఆయనకి రావాల్సిన క్రెడిట్ అంతా ఆయనకి ఇవ్వటమే ఆరాధన. హల్లెలూయా. ఎందుకంటే ఆయన మనల్ని పోషిస్తున్నాడు, ఆయన మనల్ని సంరక్షిస్తున్నాడు, మనల్ని కాపాడుతున్నాడు. ఇంట బయట రాత్రి పగలు మనం వెన్నంటి ఉండి కంటి పాపలాగా మనల్ని కాచి కాపాడుతున్నాడు. ఆయన రుణము ఏ విధంగా తీర్చుకోగలం? ఆయన ఇచ్చిన రక్షణ పాత్రను చేత పట్టుకుని ఆయన నామంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. హల్లెలూయా. ప్రియులారా, ఒక ధర్మోపదేశకుడు వచ్చి యేసు ప్రభువారిని అడిగాడంట, ప్రభువా, ఆజ్ఞలలో ముఖ్యమైన ఆజ్ఞ ఏంటి అని అడిగాడంట. ముఖ్యమైన ఆజ్ఞ. అప్పుడు యేసు ప్రభువారు అన్నారు, నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనసుతో నీ దేవుడైన యెహోవాను ప్రేమించటమే. అదే ముఖ్యమైన ఆజ్ఞ, మొదటి ఆజ్ఞ. హల్లెలూయా. ఎంతమంది యేసయ్యని ప్రేమిస్తున్నారు? ఆమేన్. ఆయన్ని ప్రేమించే మనము ఆయనకి ఏం చెప్పాలి? I love you అని చెప్పాలి. ఏం చెప్పాలి? I love you. హల్లెలూయా. దైవజనులు నాన్నగారు ఒక పాట రాశారు, I love you యేసయ్య అని. ఈ పాటని ఇప్పుడు నేను మీ మే మీ మధ్య మేము నేను పాడాలనుకుంటున్నాను. ఆ పాటతో దేవుణ్ణి ఆరాధించాలనుకుంటున్నాను. ఎంతమంది పాట నాతో కలిసి పాడి దేవుణ్ణి ఆరాధించడానికి ఇష్టపడుతున్నారు? ఎంతమంది అయితే ఈ పాట I love you యేసయ్యా, నాకు నచ్చేసావయ్యా. హల్లెలూయా. I love you యేసయ్యా, నాకు నచ్చేసావయ్యా, నువ్వు చాలా చాలా మంచివాడవయ్యా. డి మైనర్ అండి, డి మైనర్. మన దేవుడు మంచివాడు. ఆమేన్. ఆయన మంచి చేయువాడు. కొంతమందికి దేవుడు మంచి చేస్తేనే ఆయన మంచివాడు, కీడు చేస్తే మంచివాడు కాదు. కానీ ప్రియులారా, దేవుడు మంచి చేసినా మనకు కీడు చేసినా ఆయన మంచివాడు. ఆమేన్. కీడులో కూడా ఆయన మనకు మంచినే చేస్తాడు. హల్లెలూయా. కీడు జరిగిందని ఏం భయపడిన అవసరం లేదు. ఆ కీడు ద్వారా కూడా ఎంతో మేలు ఉంది, ఎంతో ఆశీర్వాదం ఉంది. అందుకనే దేవుని వాక్యం సెలవిస్తుంది, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండును, ఆయన సత్యము తరతరములు ఉండును. హల్లెలూయా. ప్రియులారా, మన దేవునికి అసాధ్యమైనదంటూ ఏది లేదు. ఆయనకి సమస్తము సాధ్యమే. ఈ రాత్రి ఒకవేళ నీ జీవితంలో ఏదైనా సమస్య ఉంది, ఆ సమస్యలో ద్వారా నువ్వు ఎంతో బాధపడుతున్నావేమో, కానీ దేవునికి సాధ్యము, దాని నుంచి నిన్ను విడుదల చేయగలడు. హల్లెలూయా. ఆయన ప్రేమించినట్లుగా ఇంక ఈ లోకంలో ఎవ్వరు మనల్ని ప్రేమించలేదండి. నమ్ముతున్నారా? ఈ లోకంలో ఉన్న ప్రేమంతా స్వార్థంతో కూడిన ప్రేమ. మనుషుల ప్రేమ ఎలా ఉంటుందంటే, మన అందచందాలను చూసి, మనకున్న ఆస్తిపాస్తులను చూసి, మనకున్న రంగును చూసి ప్రేమించేవారే. ఎవరు కూడా ఒక పేదవాడిని, ఒక అడుక్కునే వ్యక్తిని ప్రేమించరు. ఎవరైనా చూ ప్రేమించాలంటే వారి స్టేటస్, వారి యొక్క పేరు ప్రఖ్యాతులు, వారి యొక్క అందచందాలు, వారి యొక్క చదువు, జ్ఞానం, దీన్ని బట్టే చూసి ప్రేమిస్తారు. అందుకని మనుషుల ప్రేమ ఏంటంటే స్వార్థంతో కూడిన ప్రేమ. కానీ యేసయ్య ప్రేమ మాత్రం అలాంటిది కాదు. మనం ఇంకను పాపులుగా ఉండగానే మన కోసం ఆయన మరణించాడు. హల్లెలూయా. మన కోసం తన ప్రాణం పెట్టేశాడు, మన కోసం తన రక్తమంతా కార్చేశాడు. ఆమేన్. మనల్ని కొనుక్కున్నాడు, వెల చెల్లించి కొనుక్కున్నాడు. హల్లెలూయా. మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమించి యేసయ్య మన దగ్గర నుంచి కోరుకునేది ఏంటో తెలుసా? నేను మీకోసం సిలువ వేయబడ్డాను కదా, నా రెండు చేతులకి నా రెండు కాళ్ళకి మేకులు దిగ్గొట్టబడ్డాయి, కాబట్టి మీరు కూడా అలాగే చేయండి, మీరు కూడా సిలువ వేసుకోండి, మీరు కూడా చేతులకి మేకులు కొట్టుకోమని చెప్పారు యేసుప్రభువారు? లేదు ప్రియులారా, ఆయన మన దగ్గర నుంచి కోరుకునేది ఏంటో తెలుసా? నన్ను ప్రేమించండి. హల్లెలూయా. ఆయన ప్రేమను కోరుకుంటున్నాడు. ఈ రాత్రి హృదయపూర్వకంగా ఈ మాట చెప్పుదాం. ఏదో పెదాలతో కాదు, కానీ ఆయన ఆరాధించే మనమంట హృదయంలో నుంచి రావాలి ఆరాధన. హృదయంలో నుంచి, హృదయాంతరంగంలో నుండి యేసయ్యకి చెప్దాం, I love you Yesayya. హల్లెలూయా. ఈ పాట పాడుకుందాం. I love you యేసయ్యా, నాకు నచ్చేసావయ్యా.
I love you యేసయ్యా, నాకు నచ్చేసావయ్యా, నీవు చాలా చాలా మంచివాడవయ్యా, నీవు చాలా చాలా గొప్పవాడవయ్యా, నీవు చాలా చాలా మంచివాడవయ్యా, నీవు చాలా చాలా గొప్పవాడవయ్యా. అందరు ఇలా స్ట్రెచ్ చేద్దాం. నీవు చాలా చాలా మంచివాడవయ్యా. చేతులు ఎలా చాప గొప్పవాడవయ్యా. I love you యేసయ్యా, నాకు నచ్చేసావయ్యా. I love you యేసయ్యా, నాకు నచ్చేసావయ్యా, నీవు చాలా చాలా మంచివాడవయ్యా, నీవు చాలా చాలా గొప్పవాడవయ్యా. ఆమేన్. నీవు చాలా చాలా మంచివాడవయ్యా, నీవు చాలా చాలా గొప్పవాడవయ్యా. I love you యేసయ్యా, నాకు నచ్చేసావయ్యా. I love you యేసయ్యా,
నాకు నచ్చేసావయ్యా.
నీకు సమానులెవ్వరు లేనే లేరయ్యా, నీకు సాటి ఎవ్వరు రానే రారయ్యా, నీకు సమానులెవ్వరు లేనే లేరయ్యా, నీకు సాటి ఎవ్వరు రానే రారయ్యా. అసాధ్యమైనది ఏది మీకు లేదయ్యా, అసాధ్యమైనది ఏది మీకు లేదయ్యా, సమస్తము మీకే సాధ్యము యేసయ్యా, సమస్తము మీకే సాధ్యము యేసయ్యా. I love you యేసయ్యా, నాకు నచ్చేసావయ్యా. I love you యేసయ్యా,
నాకు నచ్చేసావయ్యా.
ఆమేన్. నీకు చాలా చాలా మంచివాడవయ్యా. ఓ లార్డ్, నీవు చాలా చాలా గొప్పవాడవయ్యా, నీవు చాలా చాలా మంచివాడవయ్యా, నీవు చాలా చాలా గొప్పవాడవయ్యా. I love you యేసయ్యా, నాకు నచ్చేసావయ్యా. I love you యేసయ్యా, నాకు నచ్చేసావయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. ఆయనకి సమానులు ఎవరైనా ఉన్నారండి? చెప్పండి. ఆయనకి సాటైన వారు ఎవరైనా ఉన్నారా?
అసాధ్యమైనది అదే ఆయనకి ఏదైనా ఉందా? ఈ భూమి ఆకాశాలను కలుగు చేసిన దేవుడు తన నోటి మాట ద్వారా పలకగానే అవన్నీ పలికి కలిగినాయి. హల్లెలూయా. ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఆమేన్. సమస్తము ఆయనకి సాధ్యమే. అలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. హల్లెలూయా. అలాంటి దేవునికి మనం హృదయపూర్వకంగా చెప్దాం, I love you Yesayya. ఆమేన్. చెప్దాం, I love you యేసయ్యా, నాకు నచ్చేసావయ్యా.
నాకు నచ్చేసావయ్యా. I love you యేసయ్యా, నాకు నచ్చేసావయ్యా.
ఉత్సాహంగా పాడాలి. నచ్చేసావయ్యా, నీవు చాలా చాలా మంచివాడవయ్యా, నీవు చాలా చాలా గొప్పవాడవయ్యా, నీవు చాలా చాలా మంచివాడవయ్యా, నీవు చాలా చాలా గొప్పవాడవయ్యా. నీకు పోటీ ఎవ్వరు రానే రారయ్యా, నీకే నా ఓటు వేసేసానయ్యా. నీకు పోటీ ఎవ్వరు రానే రారయ్యా, నీకే నా ఓటు వేసేసానయ్యా. రాజులకే రాజువు నీ ఒక్కడవేనయ్యా, రాజులకే రాజువు నీ ఒక్కడవేనయ్యా, ప్రభులకే ప్రభుడవు నీవే యేసయ్యా, ప్రభులకే ప్రభుడవు నీవే యేసయ్యా. I love you యేసయ్యా, నాకు నచ్చేసావయ్యా. I love you యేసయ్యా,
నాకు నచ్చేసావయ్యా.
నీవు చాలా చాలా మంచివాడవయ్యా, నీవు చాలా చాలా గొప్పవాడవయ్యా, నీవు చాలా చాలా మంచివాడవయ్యా, నీవు చాలా చాలా గొప్పవాడవయ్యా. I love you యేసయ్యా, నచ్చేసావయ్యా. I love you,
Love you యేసయ్యా, నాకు
నచ్చేసావయ్యా. ఆమేన్. హల్లెలూయా. ప్రియులారా, మన యేసయ్యకి ఎవరైనా పోటీ రాగలరా అండి? ఆమేన్. హల్లెలూయా. ఆయన ఎవరు పోటీ రాగలరు? ఆయన రాజులకే రాజు, ప్రభువులకే ప్రభు. ప్రతి మోకాలు ఆయనకు వంగాలి, ప్రతి నాలుక యేసే దేవుడని ఒప్పుకోవాలి. హల్లెలూయా. ఆయన నామం ఉన్నతమైన నామము, ఆయన రాజులకే రాజు. ఆమేన్. ఈ లోకంలో ఎంతోమంది ప్రియులారా, ఈ రోజున ఎంతో ఎన్నో ప్రభుత్వాలు ఉన్నాయి. నాకు ఓటేయండి, మాకు ఓటేయండి అని అంటే డబ్బులు ఇచ్చి ఓటు మరీ వేయించుకుంటున్నారు. కానీ యేసయ్యకి ఎవరు, ఆయనకి ఎవరు సాటి రాగలరు? హల్లెలూయా. ఆయనకి ఎవరు పోటీ రాగలరు? అందుకే ఆయనకి మనం ఓటు వేసేసాం. ఆమేన్. హల్లెలూయా.
పాడదాం. నీకు పోటీ ఎవ్వరు రానే రారయ్యా, నీకే నా ఓటు వేసేసానయ్యా. నీకు పోటీ ఎవ్వరు రానే రారయ్యా, నీకే నా ఓటు వేసేసానయ్యా. రాజులకే రాజువు నీ ఒక్కడవేనయ్యా, రాజులకే రాజువు నీ ఒక్కడవేనయ్యా. ప్రభులకే ప్రభుడవు నీవే యేసయ్యా, ప్రభులకే ప్రభుడవు నీవే యేసయ్యా. I love you యేసయ్యా, నాకు నచ్చేసావయ్యా. I love you యేసయ్యా,
నాకు నచ్చేసావయ్యా.
నీవు చాలా చాలా మంచివాడవయ్యా, నీవు చాలా చాలా గొప్పవాడవయ్యా, నీవు చాలా చాలా మంచివాడవయ్యా, నీవు చాలా చాలా గొప్పవాడవయ్యా. నాకు వెల చెల్లించి విడిపించావయ్యా, నన్ను నీ సొత్తుగా చేసుకున్నావయ్యా. నాకు వెల చెల్లించి విడిపించావయ్యా, నన్ను నీ సొత్తుగా చేసుకున్నావయ్యా. రాజులైన యాజకులుగా మార్చేసావయ్యా, రాజులైన యాజకులనుగా మార్చేసావయ్యా. పరిశుద్ధమైన జనములో నన్ను చేర్చిన యేసయ్యా, పరిశుద్ధమైన జనములో నన్ను చేర్చిన యేసయ్యా. ఆమేన్, హల్లెలూయా. మన కోసం ఆయన ఏం చెల్లించాడండి? వెల చెల్లించాడు. ఏంటి ఆ వెల? ప్రియులారా, మన పాపానికి శిక్ష ఉంది. ఆ శిక్ష ఏంటి? పాపానికి జీతం మరణం. ఆ మరణాన్ని ఆయన తీసుకున్నాడు. హల్లెలూయా. ప్రియులారా, ఆ మరణపు ముళ్ళును ఆయన విరిచేశాడు. ఆమేన్. రాజులైన యాజకులుగా మార్చేశాడు. ఎంత గొప్ప ధన్యత ఇచ్చాడండి, రాజులుగా యాజకులుగా. పాత నిబంధనలో కేవలం లేవీలు మాత్రమే యాజకులుగా ఉండే అర్హత దేవుడు వారికి ఇచ్చాడు. కానీ క్రొత్త నిబంధనలో ప్రతి ఒక్కరము యాజకులుగా దేవుడు మనల్ని పిలుచుకున్నాడు. ఆమేన్. ప్రతి ప్రతి ఒక్కరు ఆయనకి యాజక సమూహమే, రాజులైన యాజక సమూహంగా ఆయన మనల్ని చేసుకున్నాడు. హల్లెలూయా. పరిశుద్ధమైన జనములో మనల్ని చేర్చేశాడు. మనం పాపులము, దేవునికి దూరస్తులముగా, దేవునికి వ్యతిరేకంగా, దేవునికి దూరంగా ఉన్న మనల్ని ప్రియులారా దేవుడు మనల్ని సమీపస్తులుగా చేసుకున్నాడు. తనకి ఎంత దగ్గరగా చేసుకున్నాడు. పరిశుద్ధులుగా మనకు ముద్ర వేశాడు. ఆమేన్. నీతిమంతులుగా మనకి ప్రియులారా తన నీతినే మనకి ఇచ్చేశాడు. నీతి అనే స్థితిని మనకి ఇచ్చేశాడు. హల్లెలూయా. అందుని బట్టి మనం ఆయనకి ఏం చెప్పాలి? ప్రభువా, నిన్నే నేను ప్రేమిస్తాను. ఆమేన్. ఈ లోకంలోకి దేని నేను ప్రేమించను, నాకు నువ్వే కావాలి.
ఈ పాట పాడుతుండగా మనము నిజంగా ఆ మాట చెప్పాలి, I love you యేసయ్యా అంటే ప్రభువా నువ్వే నాకు ప్రేమికుడవు. హల్లెలూయా. నిన్నే నేను ప్రేమిస్తాను, నా శ్వాస ఉన్నంత వరకు నిన్నే నేను ప్రేమిస్తాను. హల్లెలూయా. చెప్దాం, నాకు వెల చెల్లించి విడిపించావయ్యా, నన్ను నీ సొత్తుగా చేసుకున్నావయ్యా. నాకు వెల చెల్లించి విడిపించావయ్యా, నన్ను నీ సొత్తుగా చేసుకున్నావయ్యా. రాజులైన యాజకులనుగా మార్చేశావయ్యా, రాజులైన యాజకులనుగా మార్చేశావయ్యా. పరిశుద్ధమైన జనములో నన్ను చేర్చిన యేసయ్యా, పరిశుద్ధమైన జనములో నన్ను చేర్చిన యేసయ్యా. I love you యేసయ్యా. నాకు నచ్చి
నచ్చేసావయ్యా.
చెప్దాం.
I love you.
Oh thank you Jesus.
నాకు నచ్చేసావయ్యా.
తన ప్రేమను మీ మీదకి ఆయన విడుదల చేస్తున్నాడు. It's going to fill you with his love.
నీవు
చాలా చాలా మంచివాడవయ్యా, నువ్వు చాలా చాలా మంచివాడవయ్యా. ఎస్ లార్డ్, నీవు చాలా చాలా గొప్పవాడవయ్యా, నీవు చాలా చాలా మంచివాడవయ్యా, నీవు చాలా చాలా గొప్పవాడవయ్యా. ప్రతి ఒక్కరు చెబుదాం, ప్రతి ఒక్కరు నోటితో పలుకుదాం ఈ మాట. ప్రతి ఒక్కరు చాలా చాలా గొప్పవాడవయ్యా, నీవు చాలా చాలా మంచివాడవయ్యా, నీవు చాలా చాలా గొప్పవాడవయ్యా, నీవు చాలా చాలా మంచివాడవయ్యా. యేసయ్యా, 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 నీవు చాలా చాలా మంచివాడవయ్యా, నీవు చాలా చాలా గొప్పవాడవయ్యా, నీవు చాలా చాలా మంచివాడవయ్యా.
చాలా చాలా
యేసయ్యా,
చాలా చాలా
ఓ యేసయ్యా, నీవు చాలా చాలా మంచివాడవయ్యా, నీవు చాలా చాలా గొప్పవాడవయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. యేసు నామాన్ని ప్రతి ఒక్కరు ఉచ్చరిద్దాం. ప్రతి ఒక్కరు నోటి ద్వారా పలకండి. యేసు, యేసయ్యా, యేసయ్యా అంటుంటే కానీ నీ జీవితంలో గొప్ప విడుదల.
యేసయ్యా,
యేసయ్యా అంటుంటే కానీ నీ జీవితంలో గొప్ప విడుదల.
యేసయ్యా,
ప్రతి సాతాను బంధకాలని తెంచివేయబడుతున్నాయి. యేసు అని పలుకు, యేసు అని ఉచ్చరిద్దాం, యేసు నామాన్ని ఉచ్చరిద్దాం. యేసయ్యా, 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 యేసయ్యా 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 యేసయ్యా. షఠర మకర దరబ శిఖర బదరి అందరబరి ఓ రషడర మందర బదల బదర బసఖర బాబా బాబా ఓ రియాందర బదర బషండర బరే యేసయ్యా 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 యేసయ్యా. యేసనే నామములోనే స్వస్థత, యేసనే నామములోనే విడుదల, యేసు అను నామములోనే అద్భుతములు, యేసు అను నామములోనే రక్షణ. యేసయ్యా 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 యేసయ్యా. అందరూ చేతులెత్తి యేసయ్యా ప్రేమించేదా యేసు రాజా, నిన్నే ప్రేమించేదా. ఈ మాట చెప్దామా ప్రతి ఒక్కరు యేసయ్యకి? ప్రేమించేదా యేసు రాజా, నిన్నే ప్రేమించేదా. మరొకసారి మాట చెప్దాం. ప్రేమించేదా యేసు రాజా, నిన్నే ప్రేమించేదా, ప్రేమించేదా, ప్రేమించేదా నా ప్రాణమున్నంత వరకు, నీ మహిమలో చేరే వరకు. Yes Lord, thank you Jesus. ఆ యేసయ్యకి అందరూ కూడా చప్పట్లు కొడుతూ చప్పట్లు కొడుతూ ఉత్సాహముగా యేసయ్యా, love you Jesus, love you Jesus, love you Jesus, love you Jesus. మిమ్మల్ని మేము ప్రేమిస్తామయ్యా, మిమ్మల్ని మేము ప్రేమిస్తాము తండ్రి. Thank you Lord. మమ్మల్ని మీరెంతగానో ప్రేమించారు యేసయ్యా. నీ ప్రేమ అది షరతులు లేని ప్రేమ, నీ ప్రేమ అది అవధులు లేని ప్రేమ, నీ ప్రేమ అది పరిమితి లేని ప్రేమ. శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నాడు. ఓ యేసయ్యా, నీ ప్రేమకై వందనాలు తండ్రి. మిమ్మల్ని మేము ప్రేమిస్తామయ్యా. మాలో శ్వాస ఉన్నంత వరకు మిమ్మల్ని మేము ప్రేమిస్తామయ్యా. నీ మహిమలో చేరేంత వరకు we love you Jesus. మిమ్మల్ని ప్రేమించేవారుగా ఈ బిడ్డలు ఉండటానికి సహాయం చేయండి. నీ ప్రేమను ప్రతి ఒక్కరి హృదయములో కుమ్మరించమని వేడుకుంటున్నామయ్యా. నీ ప్రేమతో మమ్మల్ని నింపమని వేడుకుంటున్నామయ్యా. మా హృదయం నిండా నీ ప్రేమే ఉంచమని వేడుకుంటున్నాము తండ్రి. యేసయ్యా, నీ ప్రేమ, నీ ప్రేమ అది కొలవలేనిది తండ్రి. దాని ఎత్తు, వెడల్పు, లోతు ఎంతో గ్రహించలేనిదయ్యా. అంత అద్భుతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమించావు. మా దగ్గర నుంచి కోరుకునేది కూడా మిమ్మల్ని ప్రేమించమని. ప్రభు, ఈ రాత్రి ఇక్కడున్న ప్రజలందరినీ కూడా నీ ప్రేమతో నింపండి ప్రభువా. నీ పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ మనసుతో మిమ్మల్ని ప్రేమించటానికి సహాయం చేయండి. నీకు ఒక గొప్ప ప్రేమికులుగా వీరందరూ మారిపోదురుగాక యేసు నామములో. దీవించండి నాయన. ఈ సమయంలో నేను ఆరాధించిన బిడ్డలందరినీ దీవించాను, ఆశీర్వదించాను. జరిగిన కార్యక్రమం అంతటిలో నీ సన్నిధి నుంచి నడిపించుకోమని, మహిమ ఘనత మీరే పొందుకోమని ఈ స్తుతి ఆరాధన మీకు ఆరోపించుకుంటూ మా ప్రభును రక్షకుడైన యేసయ్య నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్ అని శబ్దం గట్టిగా చెప్దాం. ఆమేన్, హల్లెలూయా.